పసుపు కుంకాలకి పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళి ఆ పసుపు కుంకాలు తీసుకోవాలి. అది ఖచ్చితమైనటువంటి ధర్మం ముత్తైదువుకి. అలాగే ఎవరైనా ముత్తైదువు చనిపోయినప్పుడు పసుపు కుంకాలు ఇస్తే పెద్ద కర్మ రోజు వాటిని అపురూపంగా దాచుకుని వాడుకోవాలి. ఎందుకంటే చనిపోయినటువంటి ఆవిడ ముత్తైదువు కాబట్టి ఆవిడ పేరుతో ఇచ్చేటువంటి పసుపు కుంకాలు అద్భుతమైనటువంటి ఫలితాన్ని కలిగి ఉంటాయి. సాక్షాత్తు గౌరీప్రదం అని చెప్పాలన్నమాట. కాబట్టి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యర్థం చేయకూడదు, వినియోగించాలి. ఏదైనా పెద్ద కర్మ లాంటి చోటకి కానీ అలాంటి చోటకి వెళితే అక్కడ వాళ్ళు కనుక ఏమైనా సామాన్లు ఇస్తే వాటిని చక్కగా ఇంట్లో వినియోగించుకోవచ్చు. వాళ్ళ పేర్లు వేయించి ఆ సామాన్ల మీద ఇచ్చినా సరే మనం పూజలకి వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, గుర్తుంచుకోండి. అలాగే పెద్ద కర్మ భోజనం వైకుంఠ సమారాధనకి ఎవరన్నా పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలి, రానని చెప్పకూడదు. అది విష్ణుప్రదం, వైకుంఠప్రదం. ఇవన్నీ తెలుసుకోండి. జయం.